పండుగని ముఖ్యంగా ఉత్తర భారతీయులు బాగా జరుపుకుంటారని చెప్పాం కదా, దానిలో మధుర బృందావనంలో ఈ పండగ చాలా విశేషంగా జరుపుకుంటారు. ఎందుకయ్యా అక్కడంత విశేషంగా జరుపుకుంటారంటే కృష్ణుడు పుట్టింది, పెరిగినది, ఆ ఆటపాటలు ఆయన గోపికలతో ఆడుకున్నది కానీ అక్కడ ఉన్నటువంటి గోపబాలులతో ఆడుకుంది అంతా మధుర బృందావనం ప్రాంతాల్లోనే. అందుకని వారందరూ ఎంతో ఉత్సాహంగా ఈ పండగను జరుపుకుంటారు. కృష్ణుడి లీలలను గుర్తు చేసుకుంటా, రాధాకృష్ణుల యొక్క గొడవలని, వారి ప్రేమని అన్నిటినీ గుర్తు చేసుకుంటా వాళ్ళు చేసుకుంటారు. వారికి ఈ పండగ చాలా ప్రత్యేకమైనది అన్నమాట. మనం సంక్రాంతిని ఎలా మూడు రోజులుగా చేసుకుంటామో అలా మధుర బృందావన వాసులు ఈ పండగని ఐదు రోజులు చేసుకుంటారు. ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి ఈ పండగ ప్రత్యేకత అంతా మధుర బృందావనంలోనే కనిపిస్తుందేమో అనిపిస్తుంది. అంత ఉత్సాహంగా ఆనందంగా చేసుకుంటారు వారు. వాళ్ళు ఈ పండగని ఐదు రోజులు చేసుకుంటారు. మొట్టమొదటి రోజు లడ్డూ హోలీ అంటారు. అంటే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఇళ్లలో నుంచి లడ్డూలు తయారు చేసుకుని తీసుకెళ్ళి ఒక మధురలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్తారు. అక్కడ పూజారికి అవన్నీ ఇచ్చేస్తారు. భగవంతునికి నైవేద్యంగా పట్టిన తర్వాత పూజారి ఆ లడ్లని ఒక్కొక్కళ్ళ మీదకి విసురుతూ ఉంటారన్నమాట. అలా అంటే తీపి పదార్థంతో ఒక ఉత్సవంగా మొట్టమొదటి రోజు ఆ హోలీ పండగ మొదలవుతుంది. రెండవ రోజు లాట్మన్కి హోలీ అంటారు. అంటే ఈ రెండో రోజు ఏం చేస్తారంటే నందగామ నుంచి పురుషులందరూ మగవారందరూ రాధాకృష్ణుల కీర్తనని, కృష్ణుణ్ణి స్తుతిస్తూ కీర్తనలు పాడుకుంటూ, అది జానపదులైన జానపద గీతాలు కానీ ఏదో ఒకటి పాడుకుంటూ నడుచుకుంటా ఈ మధురకు వస్తారు. ఆ కర్రలు తీసుకుని వస్తారు. వారు వచ్చినప్పుడు వారికి కర్ర వారి దగ్గర నుంచి కర్రలు తీసుకుని స్త్రీలు వీరికి ఎదురెళ్ళి ఆ కర్రలతో వారిని చిన్నగా సరదాగా కొడుతూ ఉంటారన్నమాట. కొంతమంది మగవారు ఆ ఆడవారికి దొరకకుండా వాళ్ళ నుంచి తప్పించుకుంటా అలా సరదాగా ఆడుకునేటువంటి ఆట అన్నమాట లాట్మన్కి హోలీ అని చేసుకుంటారు. ఇక మూడవ రోజు ఫూలంకి హోలీ అన్నమాట. ఆ రోజు మొత్తం అందరూ దేవాలయంలో సమావేశం అవుతారు. గుడి మొత్తాన్ని చక్కగా కృష్ణుని దేవాలయంలో సమావేశం అవుతారు. గుడి మొత్తాన్ని చక్కగా పూలతో అలంకరిస్తారు. అక్కడ పూజారి గారు బంతి పువ్వులు, గులాబీ రెమ్మలు ఇవన్నీ ప్రజల మీదకి ముందుగా చల్లి ఉత్సవాన్ని ప్రారంభిస్తారు. తర్వాత అక్కడ సమావేశమైనటువంటి ప్రజలందరూ కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు పూలని, గులాబీలని చల్లుకుంటా వాళ్ళు చాలా ఆనందంగా ఉత్సాహంగా కృష్ణుని కీర్తిస్తూ ఆయన యొక్క బాలచేష్టలని, బాల్యలీలని గుర్తు చేసుకుంటూ ఈ మూడవ రోజు పండగని చేసుకుంటారు. నాలుగో రోజు పండగంతా వితంతువుల హోలీ అంటారు. ఆ రోజు వితంతువులే ఎక్కువగా ఆ పండగలో పాలు పంచుకుంటారు. అంటే ఒకప్పుడు వితంతువులు బయటకు వచ్చేవారు కాదు, వారు తెల్ల బట్టలు కట్టుకుని ఇంట్లోనే ఉండాల్సి వచ్చేది. వారికి కూడా జీవితంలో కలలు, కోరికలు ఉంటాయి కదా. అంటే బాల్య వివాహాలు జరిగాయి, చిన్న వయసులో పెళ్లిళ్ళు జరగడం, చిన్న వయసులోనే భర్తలు చనిపోవడం, ఇలా అనేక కారణాల వల్ల వారు వితంతువులు అవ్వటంతో ఇంటికే పరిమితం అయ్యేవాళ్ళు. అలా కాదు, వారికి కొన్ని కోరికలు ఆశలు ఉంటాయి కదా, వారికి కూడా వచ్చి ఈ హోలీ పండుగ జరుపుకోవాలనే ఉద్దేశంతో వితంతువులకి హోలీ పండుగ అని ఒక కార్యక్రమాన్ని పెట్టారు వాళ్ళు. మరి వారు అందరూ తెల్ల చీరలు కట్టుకుని కృష్ణుడి దగ్గరికి వచ్చి ఎలా అయితే మీరాబాయి కీర్తనలు అవన్నీ ఆమె పాడిందో వాటన్నిటినీ వారి గానం చేస్తూ కృష్ణుడికి ప్రేమగా వారి అర్చనలు అవన్నీ చేసుకుంటా ఒకరి మీద ఒకరు రంగులు చల్లుకుంటా పండగ చేసుకుంటారు. వారి తెల్ల బట్టలతో తెల్ల చీరతో వచ్చినటువంటి ఆ వితంతు స్త్రీల యొక్క వస్త్రాలన్నీ రంగుమయమైపోతాయి అన్నమాట. సో వారి జీవితం కూడా అంటే భర్త లేకపోయినా వారి జీవితం పిల్లలతో కానీ ఎంతో ఆనందంగా గడపాలి ఆమె అని కోరుకుంటూ ఉండటంలోని దాని ఆంతర్యం అన్నమాట. నీకు ఒంటరితనం కాదు, నీకంటూ ఉన్నాము అందరం మనకు భరోసా ఇచ్చేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉండేటువంటి వారు వితంతుకి హోలీ. ఇక ఆఖరి రోజు ముఖ్యమైన పండగ అయినటువంటి హోలీ చేసుకుంటారు. ఆ హోలీని కూడా వారందరూ సహజమైన రంగులతో, మొదటి నుంచి అక్కడ ఉన్నటువంటి ఆచారం ప్రకారం పసుపు పువ్వులతో చేసినటువంటి రంగులు, అలా సహజమైనటువంటి రంగులతో అందరూ కలిసి, స్త్రీ పురుషులందరూ కలిసి ఆ రంగుల్ని నీళ్ళల్లో కలుపుకుని నీళ్లు చల్లుకోవటం ఒకళ్ళ మీద, అలా చేస్తా ఆనందంగా ఉత్సాహంగా హోలీ పండుగని వారు ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటూ ఉంటారు. ఇది మధుర బృందావనంలో జరిగేటువంటి హోలీ పండుగ యొక్క ప్రత్యేకత. అలాగే బంగ్లాదేశ్, ఇంకా కలకత్తా, ఒరిస్సా ఈ ప్రాంతాల్లో అయితే కృష్ణుడికి డోలోత్సవం చేస్తారు. కృష్ణుడిని ఉయ్యాల్లో పడుకోబెట్టి ఊపటం చేస్తారు. ఈ కృష్ణుడి డోలోత్సవం చేసిన ఆ ఉయ్యాలలో ఊగుతున్నటువంటి కృష్ణుడిని ఎవరైనా దర్శించినా వాళ్ళకి మోక్షం సిద్ధిస్తుందని, పాపాలు దహనమైపోతాయనేటువంటి ఒక ప్రతీతి ఉన్నదన్నమాట. వాళ్ళకి మోక్షం కలుగుతుంది అనేటువంటి ఒక ఆచారం కూడా ఆ ప్రాంతంలో ఉంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.